ఈ రోజు గెలిచిన ఎదవలు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళే.
ఏంటక్క ఆలోచిస్తున్నావు?
తిరుపతిలో మనం చేసిన స్కాములన్నీ బయటపడిపోతున్నాయిరా. ఏ స్కామ్లో నన్ను బయటకి లాగి జైల్లో వేస్తారేమో అని టెన్షన్తో జుట్టు ఊడిపోతుందిరా.
అక్క అక్క, మొన్న ఎంపీటీసీగా గెలిచిన వాళ్ళందరూ నిన్ను కలవడానికి వస్తున్నారక్క.
నా ఐరన్ లెగ్ ఆశీర్వాదం కోసం వస్తున్నారేమో, సర్లే రాని.
అక్క అక్క అక్క, రోజక్క రోజక్క, నమస్కారం అక్క.
తీసుకోండిరా.
ఐరన్ లెగ్గు ఇప్పుడు అవసరమా? వద్దులే.
మీ దయ వల్ల,
మన జగన్ దయ వల్ల ఎంపీటీసీలుగా గెలిచేసాం.
ఇంతకెలా గెలిచారా?
ఏముందక్క, మంది ఇచ్చేసాం, విననోళ్ళని
డబ్బులు ఇచ్చేసాం, ఎన్నాళ్ళని చూపించి బెదిరించేసాం. ఈ గెలిచిన ఆనందంలో మమ్మల్ని అభినందిస్తూ
చిన్న ప్రెస్ మీట్ పెట్టక్క.
మేము గెలిచాం,
వైఎస్ఆర్సీపీ గెలిచింది, ఈ రోజు గెలిచిన ఎదవలు కూడా మా పార్టీ వాళ్ళే.
మా పార్టీ గెలిచింది. ఈ రోజు గెలిచిన ఎదవలు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళే. ఈ రోజు గెలిచిన ఎదవలు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళే.
రే ఏంట్రా ఎదవలు అంటుంది?
ఏమో రాగింది. అక్క, అక్క, అక్క.
అక్క అక్క అక్క, అది
ఈ రోజు గెలిచిన ఎదవలు కూడా మా పార్టీ వాళ్ళే.
ఈ రోజు గెలిచిన ఎదవలు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళే.